పర్ఫెక్ట్గా తెలిసిన రీజన్ గౌతమి అండ్ కమల్ హాసన్ గారు ఎందుకు విడిపోయారు అన్నదానికి నాకు తెలిసిన చాలా స్ట్రాంగ్ సోర్స్ నుంచి తెలిసిన ఇన్సిడెంట్ ఏంటంటే, కమల్ హాసన్ గారిని ఒక హీరోయిన్ క్లోజ్గా మూవ్ అవ్వడం గౌతమి చూశారు. అప్పటి నుంచి స్టార్ట్ అయింది విషయం అన్నది. ఎంతవరకు?
యాజ్ I said, ఇప్పుడు ఇంతకు ముందర మీరు అడిగారు, శృతి కారణమా అని మీరు అడిగారు. అలాగా తప్పకుండా, I mean, let's face facts. ఇది చాలా సెన్సేషనల్ రిలేషన్షిప్, చాలా సెన్సేషనల్ బ్రేకప్. అసలు దీని గురించి మాట్లాడని వాళ్ళు అంటూ లేరు, స్పెక్యులేట్ చేయని వాళ్ళు అంటూ లేరు. సో ఇలాంటి థియరీస్ బోల్డ్ వస్తాయి. So at the end of the day ఒకళ్ళు వేరే విధంగా బిహేవ్ చేయడం వల్ల, లేకపోతే ఇంకెవరన్నా దాంట్లో ఎంటర్ అవ్వడం వల్ల నేను ఈ డిసిషన్ తీసుకున్నానంటే that is not going to be right. మళ్ళీ నేను ఇందాకన్న టాపిక్ వస్తాను. మూడో మనిషికి ఈ రిలేషన్షిప్లో మనం ఎప్పుడు బాధ్యత, ఎప్పుడు అలాంటి ఒక స్టాండింగ్ మనం ఇస్తామో, ఇంపార్టెన్స్ ఇస్తామో, then it is not a relationship at all.
Okay.
అర్థమైందా?
Okay.
Whatever, whoever it is, it can be anybody or anything also, doesn't matter.
So అది కరెక్ట్ కాదంటారు.
Correct or not, it's not relevant to me అంటున్నాను.
ఓకే.
మనుషులు మారిన తర్వాత మారారండి. కలిసి ప్యారలల్ లైన్స్లో వెళ్ళాల్సిన ఇద్దరు, ప్యారలల్ లైన్స్ కాదు, ఒకే లైన్లో వెళ్ళాల్సిన ఇద్దరు ప్యారలల్ లైన్స్లో వెళ్ళారు. ఆ ప్యారలల్ లైన్స్ ప్యారలల్ లైన్స్ మారి డైవర్జింగ్ వెళ్ళారు. అలా వెళ్తున్నప్పుడు that's is a painful situation. ఎందుకంటే ఇది టైం పాస్ కోసం తీసుకున్న డెసిషన్ కాదు, లైట్గా తీసుకున్న ఒక రిలేషన్షిప్ కాదు. So that is, I'm paying price for that. ఆ అన్హ్యాపీనెస్కి నేను ఒక భారాన్ని మోస్తున్నాను.
ఓకే.
అలా మోయడం వల్ల నిండుగా బ్రతకలేకపోతున్నాను. ఉంటుంది కదా, గుండెల మీద ఒక బాధ ఉన్నప్పుడు నిండుగా ఊపిరి పీల్చడమో, లేకపోతే నవ్వడమో, ప్రపంచాన్ని చూడడమో, కళ్ళు తెరిచి అనుభవించడమో జరగదు.
ఓకే.
అలా చేయపోయేటప్పటికి నేను ముగ్గురికి ద్రోహం చేస్తున్నాను. ఒకటి, by not being a full person నా కూతురికి నేను ద్రోహం చేస్తున్నాను. ఎందుకంటే ఇదే ప్రపంచం, ఇలాగే బ్రతకాలి, సగం సగంగా బ్రతకాలి, ఇదే అడ్జస్ట్ అయిపో, కాంప్రమైజ్ అయిపో అన్న ఒక ఘోరమైన విషయం నేను నేర్పిస్తున్నాను by my example. Okay, that's horrible thing.
నన్ను నేను మోసం చేసుకుంటున్నాను. నేను ఎంత సంతోషంగా, ఎంత నిండుగా బ్రతకగలుగుతానో అంత నిండుగా బ్రతకకుండా నన్ను నేనే హ్యాండిక్యాప్ చేసుకుంటున్నాను.
ఓకే.
అండ్ నన్ను నిజంగా మోస్ట్ ఇంపార్టెంట్ టైమ్స్లో అలా పట్టుకుని నిలబెట్టినది ఏంటంటే మా అమ్మ గుర్తొచ్చేది. నేను ఇవాళ నా లైఫ్ని తలుచుకుని ఇంత కాంప్రమైజ్ అయ్యి, ఇంత కుంగిపోయి, ఇంత బాధపడాల్సిన ఒక సిచ్యువేషన్ రావడం కోసం కాదు మా అమ్మ నన్ను కని పెంచి ఇంత కష్టపడి ఇంత ఇది దాకా చేర్చింది అన్నది. If I am going to glorify her life, if her life has meaning, I have to live my life fully. You understand what I'm saying?
Yeah.
మా అమ్మ బ్రతుక్కి అర్థం రావాలి, ఒక నిండుతనం రావాలంటే నేను నా లైఫ్ నిండుగా బ్రతకాలి. అందుకే తను అన్ని పాటలు పడింది. And her thought, her everything was for that.
Okay.
So మూడు విధాలుగా నన్ను సరైన దారిలో తీసుకెళ్ళాయి ఈ మూడు కారణాలు. సో ఆఫ్టర్ సర్టన్ పాయింట్ ఇది this is not working out, this is not the correct thing to do అన్నది తెలిసిన తర్వాత మనం డిసైడ్ చేసుకోవాలి. You have to take a decision. ఆ టైంలో మీరు కాంప్రమైజ్ అవుతారా, కంటిన్యూ అవుతారా, లేకపోతే వేరే రకమైన డిసిషన్ తీసుకుంటారా? ఆ డిసిషన్ తీసుకున్న తర్వాత ఎలా హ్యాండిల్ చేస్తారు, ఎంత డిగ్నిటీతో మిమ్మల్ని మీరు కండక్ట్ చేసుకుంటారు, ఇవన్నీ చాలా they very important in defining who you are. And నేను చెప్పాను కదా మీతో, నేను as I am today, I like myself, I respect myself. ఎందుకంటే నా బ్యాటిల్స్ నాకు తెలుసు. పర్ఫెక్ట్ అని అన్ను నేను. అన్ని ప్రతి ఒక్క సిచ్యువేషన్లో నేను చేయగలిగిన అంతా చేశానా, సూపర్గా చేశానా, నెంబర్ 1 విక్టర్గా నిలబడ్డానా? No, definitely not.
Yeah.
నా అప్స్ అండ్ డౌన్స్ ఏంటనేది ప్రపంచం అందరికీ తెలుసు. But I know the sincerity and the effort I put into it.
Yeah.
I know the honesty I put into it. So and step by step నేను నేర్చుకుంటూ వచ్చాను. నేను ఆ ప్రోగ్రెస్ నాకు చాలా important.
So before Kamal గారి దగ్గరికి రాకముందు బిఫోర్ మీరు రియలైజ్ అవ్వలేదా ఆ పాప విషయంలో?
It was a process of growth అండి. It is a process of growth and they two different people all together.
yeah, అదే. yeah Yeah. ఇప్పుడు నేను చెప్పిన ఇంతకుముందు చెప్పిన కమెంట్ని మీరు యాక్సెప్ట్ చేశారా చేయనట్ట?
ఏది?
కమల్ గారి విషయంలో అమ్మాయి వేరే hero.
It's irrelevant to me.
Okay, ఆ విషయంలో మీరు హ్యాపీ.
If ఒక కారణం కాకపోతే ఇంకో కారణం, అది కాకపోతే ఇంకోటి, అది కాకపోతే ఇంకోటి, it's not relevant to me. At the end of the day మనుషులు మారారు.
మారారంటే ఈవెన్ ప్రాబ్లీ నేను మారినట్టు కూడా మీరు అనుకోవచ్చు, డజంట్ మ్యాటర్.
అదొక కారణమైందా కాలేదని అన్నది అది ఆ హీరోయిన్ విషయం.
మీరు ఏ కారణాల వల్ల మీరు మారుతారో అది మీ బాధ్యత. నేను ఏ కారణాల వల్ల నేను మారుతానో అది నా బాధ్యత. You understand?
Okay.
మూడో మనిషికి లేకపోతే మూడో సిచ్యువేషన్కో లేకపోతే మూడో ఇన్సిడెంట్కో నేను ఇంపార్టెన్స్ ఇవ్వను.
సో అందువల్ల
People can understand what they want.
Yeah yeah అంటే ఊహ తెలిసిన ఎవరైనా కూడా కమల్ హాసన్ లాంటి నటుడుకి వేరే అమ్మాయి, ఇంకో అమ్మాయి జీవితంలో రాదని అమాయకంగా గౌతమ్ ఎలా నమ్మింది?
అదే చెప్తున్నానండి, it's not ఇంకో అమ్మాయి వస్తుందా రాదని కాదు, ఇప్పుడు కూడా వచ్చిందా రాదని కూడా నేను ఆ టాపిక్ ఎత్తట్లేదు. At the end of the day we went on వేరే డిఫరెంట్ పాత్స్, మా గ్రోత్ ప్యాటర్న్స్ వేరే దారిలో వెళ్ళాయి.
ఓకే ఓకే
ఆ డైవర్జెన్స్ ఏమో నేను భరించలేకపోయాను, and I didn't want to compromise.
okay okay.
ఆ కాంప్రమైజ్ చేయడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే నాతో నేను కాంప్రమైజ్ చేసుకున్నానంటే ఇంకా ఎలా బ్రతుకుతాను, దేనికోసం బ్రతుకుతాను?
ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరమ్మా? మీ ఆయన చనిపోయారా?
అయ్యో, ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది వాగుతున్నాడని పోలీసులు నగర బహిష్కరణ చేశారండి.
మొదటి భార్యని చేసుకున్నాక పిల్లలు పుట్టలేదని రెండో పెళ్లి చేసుకున్నారు. ఆవిడకి పుట్టలేదు. మూడోసారైనా తగులుతుందనుకున్నాం, తనకీ పుట్టలేదు. ఆయన దగ్గర బాణం ఉంది కానీ దానికి పదును లేదురా.